2025లో ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఛానల్ స్టార్ట్ చేసి కూడా గ్రోత్ లేదని సబ్స్క్రైబర్స్ని కొనాలనుకుంటున్నారా? అయితే అసలు మిస్ కావద్దు. వాచ్ అవర్స్ని సబ్స్క్రైబర్స్ని కొనేయడం ఈజీ. తర్వాత ప్రాసెస్ ఏం చేయాలనుకుంటున్నారో ఒకసారి వీడియో చూసేయండి. ఇవన్నీ డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే దేవుడి దయవల్ల చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను. వర్షం పడి ఆగిన తర్వాత భలే ఉంటుంది కదా. అయినా కానీ మా ఊరు చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది కదా, చాలా ఫ్రీగా చక్కగా చినుకులు పడుతూ ఉన్నాయి. ఇంకా మా ఊర్లో నేను అలా వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఎక్కడికి అనేది మనం చూద్దాం. కానీ వెళ్ళే దారిలో ఆంటీ అయ్యేటోళ్ళు, అత్త అయ్యేటోళ్ళు చక్కగా మాట్లాడుతూ వీడియోలో కనిపించాలనుకుంటున్నారు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత చూసారు కదండి, చక్కగా నేనైతే కనుక నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అయితే అక్కడ చక్కగా చూడండి కరివేపాకండి, చెట్టు భలే ఉంది ఫ్రెష్గా, అందులో వర్షం పడితే భలే ఉంటుంది కదా. ఇంకా నేనైతే ఇంటి తీసి కోసి తెచ్చేసాను. కరివేపాకు ఉంది, ఇంకా చల్లగా వర్షం కూడా పడుతుంది అనేసి ఇంకా మా పిల్లలు వాళ్ళు పులిహోర ఉండొచ్చు కదమ్మా అనేసి అన్నారు. నేనైతే పులిహోర ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా ఐస్ తల్లి, నేను, మా చిన్న పాప అయితే వీడియో తీస్తూ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇలా కంటిన్యూ అవుతుంది. నేనైతే ఈరోజు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నార్మల్గా ఇంట్లో కాకుండా మీరు వీడియోని అయితే కంటిన్యూ చేయండి. ఏంటి అంటే YouTube స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళ కోసం అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఏం లేదు, అది ఎలా అంటే ఇప్పుడు YouTube స్టార్ట్ చేస్తున్నారు కానీ తొందరగా సక్సెస్ రావాలి అనే ఉద్దేశంతో కొత్త వాళ్ళు చేసే కొన్ని పొరపాట్లు నేను అనుభవపూర్వకంగా తెలుసుకుని అలా చేయడం వల్ల కలిగే నష్టాలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఎవ్వరు స్కిప్ చేయకండి, మీకు చాలా ఉపయోగపడే వీడియో కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏంటి అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి అక్టోబర్ నెలలో ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే నాకు ఒక 2-3 నెలల వరకు గ్రోత్ లేదు. అలా చేసుకుంటూ ఉండేదాన్ని. నాకు అప్పటికి 89 అలా 100 కూడా దాటి ఉండదు, అలా ఉండేది. అయితే ఒక ఫ్రెండ్ కనిపించింది, తనకైతే కనుక 328 ప్లస్ ఉండేది అలాగా సబ్స్క్రైబర్స్. కానీ తన ఛానల్ స్టార్ట్ చేసి ఎంత అంటే కనుక 2 సంవత్సరాలు అయింది. అలా కంటిన్యూగా వీడియోస్ పెట్టేది కాదు, అప్పుడప్పుడు పెట్టేది. అయితే నాకు నార్మల్గా యూట్యూబ్లో పరిచయం అయ్యి ఆ అక్క పేరు అయితే కనుక మమత. అయితే అక్క నేను చక్కగా మాట్లాడుకునేటోళ్ళు. నేను తర్వాత హైదరాబాద్ వెళ్ళడం, ఇలాగా నేను శారీ బిజినెస్ కోసం వీటి కోసం పెట్టడం వల్ల నాకు వ్యూస్ సబ్స్క్రైబర్స్ చక్కగా పెరిగేటోరు. అక్క అయితే అప్పుడప్పుడు వీడియోస్ పెట్టేది, అంటే డైలీ పెట్టేది కాదు, అప్పుడప్పుడు పెట్టేది. సబ్స్క్రైబర్స్ ఒక్కరు ఇద్దరు అలా పెరిగేటోళ్ళు. నాకు సడన్గా ఒక 800 ప్లస్ పెరిగారండి. అయితే ఆ అక్క చూడు నీకు చక్కగా వ్యూస్ సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, నాకేంటి కీర్తన ఇలా అనేసి బాధపడేది. బాధపడకక్క, ఏదో ఒక వీడియో క్లిక్ అవుతే నీకు కూడా మంచి గ్రోత్ ఉండేది అని చెప్పాను నేను. అయితే తను ఒకసారి ఇన్స్టాగ్రామ్ చూసిందంట. చూసి నేను ఇలా చేయాలనుకుంటున్నాను కీర్తన, ఏంటి అంటే కనుక సబ్స్క్రైబర్స్ని కొందాము అనుకుంటున్నాను అని చెప్పింది. అయ్యో అలా కొనుక్కోవడం వల్ల ఏమి ఉపయోగం ఉండదు అక్క అనేసి నేను చెప్పా. అయితే ఎందుకు ఉండదు, అతను చెప్పారు సబ్స్క్రైబరు ఉండడం వల్ల మనకి వీళ్ళకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఈ వీడియో చూద్దామని ఓపెన్ చేసేటోళ్ళు ఉంటారు అనేసి చెప్పింది. సరే అయితే నీ ఇష్టం మరి అనేసి అన్నాక తను 2500 చెప్పారంట 1000 సబ్స్క్రైబర్స్కి. 1500 ఇస్తాను, కొంచెం అర్థం చేసుకోండి మా కోసమని 1500 ఇచ్చి సబ్స్క్రైబర్స్ని 1000 మందిని కొనుక్కున్నది. సర్లే ఇప్పటి నుండి అన్నా వీడియోస్ పెట్టు అనేదాన్ని. ఇప్పుడు ఇక్కడ నేను ఒకటి చెప్తున్నానండి, మనం వీడియోస్ పెడితేనే కదా వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ రావడం. నేను 10 వీడియోలు పెడితే అందులో ఒక్కటి లేకుంటే 2 తప్ప వైరల్ అవని ఇంకెక్కువ ఉండవు. ఏదైనా ఆడియన్స్కి నచ్చాలి మనము కంటెంట్, అంతే తప్ప మనం ఏదో పెట్టేసాము ఇది నచ్చింది నచ్చలేదని కాదు. ప్రతిదానికి కష్టపడాలి, కష్టపడకుండా వచ్చేది ఏది మన దగ్గర ఉండదు కదా అండి. అంటే నాకు ఇలా ఎక్కువ ఉన్నారని కాదు, కానీ నేను కూడా ఎంతో కష్టపడితే వాళ్ళకి ఏం నచ్చే నేను బిజినెస్ చేసేది, ఆ బిజినెస్ కోసం చెప్పడం, రివ్యూస్ ఇవ్వడం, శారీస్ వీటి కోసం నచ్చి వాళ్ళైతే కనుక నా వీడియో చూస్తున్నారు. ఇప్పుడు నేను వ్లాగ్ ఇంట్లో జరిగే చేస్తుంటే ఎక్కువ వ్యూస్ రావట్లేదు. ఇది కూడా మనం కనిపెట్టాలి. మన ఇష్టపడి వచ్చే సబ్స్క్రైబర్స్కి ఏది నచ్చుతుంది, ఏ వీడియో చేస్తే వాళ్ళు చూస్తున్నారు అనే దాన్ని బట్టి కూడా మనం ఆలోచించాలి. నాకైతే అది అర్థమైంది, కానీ నాకు ఆ వీడియో చేయడానికి అవకాశం లేక ఇలా ఇంట్లో వ్లాగ్స్ చేస్తున్నాను. అయితే ఆ అక్క వీడియోస్ పెట్టకుండా ఇలా అనేదన్నమాట. అప్పుడప్పుడు పెట్టడం వల్ల ఏ వీడియో క్లిక్ అవుతుంది, దేన్ని చూసి వాళ్ళు మళ్ళీ రిటర్న్ మన ఛానల్ చూడడానికి వస్తారు అని తెలుసుకునేది కాదు. సర్లే అస్సలు సబ్స్క్రైబర్స్ని మాత్రం కొనకూడదు. కొన్నా కానీ వాళ్ళు ఫేక్ ఎలా ఇస్తారు సబ్స్క్రైబర్స్ని, దేని ద్వారా ఇస్తారో మనకు తెలియదు. మనల్ని ఇష్టపడి మన వీడియో చూడడానికి వచ్చేటోళ్ళు అయితే మన డైలీ ఫాలో అవుతారు. ఇలా కొనేని వాళ్ళు అయితే కనుక ఎలా ఫాలో అవుతారు, వాళ్ళు డబ్బులు తీసుకుని ఒక సబ్స్క్రైబ్ చేసేస్తారు కదా. అస్సలు అలా మాత్రం చేయొద్దు, ఓకేనా. ఇంకోటి ఏం చేసిందంటే ఇలా వీడియోస్ అప్పుడప్పుడు పెట్టి మళ్ళీ ఇంకొకరు 700 సబ్స్క్రైబర్స్ 1000 మంది అనేసి అంటే ఆయన దగ్గర కొనేసింది. చూడండి, మా మాటలు వేరే వాళ్ళ మాటలు నమ్మి మోసపోయి ఇలా చేయడం వల్ల అసలు ఉపయోగం ఉండదు. ఇదే కాకుండా వాచ్ అవర్స్ని కూడా కొందామని చూసింది. వాచ్ అవర్స్ ఎంతో తెలుసా, ఒక 1000 వాచ్ అవర్స్ 6000 రూపాయలంట. ఆ కొనేస్తుంది. తర్వాత $100 ఎలా సంపాదించుకుంటాం మన వాచ్ అవర్స్ సబ్స్క్రైబర్స్ని కొనేయడం ఈజీనే, కానీ తర్వాత ఉండే పెద్ద టాస్క్ ఏంటో తెలుసా అండి, గూగుల్ పిన్ అన్నీ వచ్చిన తర్వాత డబ్బులు వచ్చేవి మనకి $100 రావాలి. వీళ్ళందరి మనం సబ్స్క్రైబర్స్ని వాచ్ అవర్స్ని డబ్బులు ఎట్టు కొన్నాము, మరి డాలర్స్ని ఎలా కొంటాము, ఇది ఆలోచించుకోండి ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునేటోళ్ళు మీకు ఏ టాలెంట్ ఉన్నది అనే దాన్ని బట్టి మీరు ఛానల్ స్టార్ట్ చేయండి, అంతే కదా. అందరూ స్టార్ట్ చేశారు నేను మొదలు పెట్టేద్దాము అనేది కాదు. ఇది మొదలుపెట్టినంత ఈజీ కాదు, రన్ చేయడం అనేది ముందు గ్రహించుకోండి. చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని అన్నీ తలుసుకుని స్టార్ట్ చేయండి, అంతేగాని ఫేక్గా ఇలా సబ్స్క్రైబర్ని వాచ్ అవర్స్ని కొనడం వల్ల యూస్ లేదు. ఆ అక్క కొని ఇప్పటికీ గ్రోత్ లేక చాలా బాధపడుతుంది. కాబట్టి మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ ఈ 2025లో మీరు ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే మీరు నేను కంపల్సరీ నెగ్గగలను, సాధించగలను అనే ఒక ధైర్యంతో ముందుకు రండి. అంతేగాని వెనకడుగేసుకుంటూ లేదు నేను సబ్స్క్రైబర్స్ని వ్యూస్ని కొనుక్కుంటాను అనుకుంటే అస్సలు యూట్యూబ్కి రావద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే అలా కొనుక్కుని చాలామంది డబ్బులు నష్టపోయారు తప్ప అసలు వాళ్ళకి ఏమీ లేదు, అసలు ఏం సాధించలేరు. తర్వాత మీకే నష్టం. ఇప్పుడు యూట్యూబ్లో చాలా రూల్స్ వచ్చేసాయి, ఏది ఫేకు ఏది ఒరిజినల్ అనేది ప్రతిదీ కూడా కనిపెడుతుంది. కాబట్టి మీకు కనుక
వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం కింద ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.